మనం మంగళనాథ్ టెంపుల్కి అయితే రావడం. ఓం మహంకాళేశ్వరాయ నమో నమః. మనం ఉజ్జయినిలోని జ్యోతిర్లింగాన్ని అయితే దర్శించుకోవడానికి అయితే ఈ మధ్యకాలంలో అయితే మనం వెళ్ళడం అయితే జరిగింది. అది కూడా తక్కువ బడ్జెట్లో అనమాట. మిడిల్ క్లాస్ బడ్జెట్లో ఎంత ఖర్చు అయింది, అదేవిధంగా మనం ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కడ రూమ్స్ తీసుకోవాలి, అదేవిధంగా దర్శనాలు ఎలా చేసుకోవాలి, అలాగే భస్మాభిషేకానికి ఎక్కడ టోకెన్స్ తీసుకోవాలి అన్నది మొత్తం కూడా క్లియర్గా అయితే మనమైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఈ టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత మనం ఈ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ మొత్తం కూడా ఎలా చూడాలి, ఎంత బడ్జెట్లో చూడాలి అన్నది కూడా ఇవన్నీ కూడా మనం క్లియర్గా అయితే మనం అయితే చూసేయడం అయితే జరుగుతుంది. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఈ మొత్తం ఈ వీడియో కూడా పూర్తిగా చూసి ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. ముందు మనం ఉజ్జయిని అయితే చేరుకోవడం అయితే జరుగుతుంది. అక్కడి నుంచి మాట్లాడుకుందాం.
ఫ్రెండ్స్, మాది తడికలపూడి గ్రామం, ఏలూరు జిల్లా అనమాట. మనం ఎక్కడి నుంచి అయితే రైల్వే స్టేషన్ విజయవాడ అయితే చేరుకోవడం అయితే జరిగింది. ఆదివారం ఉదయం మనకి అహల్యానగరి ఎక్స్ప్రెస్ అయితే ఉంటుంది. మనం అయితే ట్రైన్ అయితే ఎక్కడం అయితే జరిగింది. జనరల్ అయితే 335 రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. 24 గంటలు అయితే టైం పట్టింది ఉజ్జయిని చేరుకోవడానికి.
మనం ఇప్పుడు ఉజ్జయిని రైల్వే స్టేషన్లో అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి మనం దగ్గరలో అయితే మనం రూమ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఆ విషయాలు అయితే చూసాం.
ఉజ్జయిని చేరుకోవడానికి సోమవారం ఉదయం అయితే రావడం అయితే జరిగింది. మనం ఇక్కడి నుంచి వచ్చేటప్పటికి 2.5 కిలోమీటర్లు టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మామూలుగా ఆటో వాళ్ళు అయితే 100 రూపాయలు లేదా 150 రూపాయలు ఛార్జ్ చేస్తారు. కొంచెం బయటకు వెళ్ళినట్లయితే మనకి 20 రూపాయలు మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరూ గమనించండి.
ఇప్పుడు మనం వచ్చేటప్పటికి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనం ఏ గేట్ నుంచి అయితే వెళ్తే సింపుల్గా దర్శనానికి అయితే వెళ్ళాలని అనుకుంటున్నారా, మనం భారతమాత టెంపుల్ అయితే ఉంటుందండి. ఆ టెంపుల్ నుంచి మనకి దర్శనానికి వెళ్ళడానికి అయితే చాలా ఈజీగా ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అక్కడే 250 రూపాయల టికెట్ కూడా ఉంది. అది కూడా చూసే
మనం భారతమాత టెంపుల్ దగ్గరలో అయితే మనం రూమ్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే టెంపుల్ దగ్గరలో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ అక్కడే తీసుకోండి. ఈ రూమ్కి వచ్చేటప్పటికి 600 అయితే ఛార్జ్ చేయడం అయితే జరిగింది 24 గంటలకి. మాత్రం దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. నేనైతే 250 రూపాయల టికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇది భారతమాత టెంపుల్ వైపే ఉంటుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఫ్రీ దర్శనం మాత్రం అయితే కారిడార్ వైపు అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. ఒక్కరు ఇంకో విషయం తెలుసుకోవాలండి, భారతమాత టెంపుల్ నుంచి బ్యాక్ సైడ్ కూడా మన కారిడార్ అయితే ఉంటుంది. అటు సైడ్ నుంచి కూడా మనం అయితే ఉచిత దర్శనానికి అయితే వెళ్ళొచ్చు అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా.
ఇప్పుడు మనం టెంపుల్‌లో దర్శనం చేసుకున్న తర్వాత బయటకొచ్చిన తర్వాత ఆ స్వామివారి అయితే మొత్తం కూడా గుడి మొత్తం కూడా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ గుడి లోపల మనకి ఏమేం టెంపుల్స్ ఉన్నాయన్నీ కూడా మనం ఇప్పుడు చూసేద్దాం.
దర్శనానికి వెళ్ళిన ప్రతి భక్తుడు కూడా స్వామివారి దర్శనం 2 సార్లు అయితే జరుగుద్ది అనమాట. అది ప్రతి ఒక్కరూ గమనించండి. ఒకటి పైనుంచి, తర్వాత రెండోది వచ్చి కిందకి దిగిన తర్వాత ఆ స్వామివారి దర్శనం చేసుకుని బయటకైతే ఎగ్జిట్ అవ్వడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరూ గమనించాల్సిందిగా కోరుచున్నాను.
మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా దర్శనాలన్నీ పూర్తి చేసుకుని తండోపతండాలుగా ఆ స్వామివారి దీవెనలు అందుకుని రావడం అయితే జరిగింది. ఒకసారి మనం అన్ని కూడా వీక్షించవచ్చు అనమాట. ఈ టెంపుల్లోనే చాలా టెంపుల్ అయితే ఉన్నాయండి. ఆ ప్రతి ఒక్కరు కూడా అవన్నీ కూడా క్లియర్గా అయితే చూడాల్సిందిగా కోరుచున్నాం. ఒకసారి మొత్తం కూడా క్లియర్గా అయితే చూడొచ్చు. ఈ మహంకాళేశ్వర స్వామివారి టెంపుల్ అయితే దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనకి ఈ చుట్టుపక్కల ఉన్న దేవాలయాలు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ చాలా అద్భుతాలు అయితే ఉన్నాయండి. అవి మొత్తం కూడా మీకు అన్ని కూడా క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు మహంకాళేశ్వర స్వామివారి దర్శనం పూర్తి చేసుకున్నాక మనం ఎగ్జిట్ బయటకు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి అయితే కారిడార్ అయితే కనిపించడం అయితే జరుగుతుంది.
మనం ఇప్పుడు గుడి లోపల నుంచి అయితే బయటకైతే రావడం అయితే జరిగింది. దర్శనాలన్నీ కూడా చాలా అద్భుతంగా అయితే జరిగినాయి అనమాట. ఇక్కడ మన ఎగ్జిట్ కాడి నుంచి కారిడార్ అయితే ఉంది. ఈ కారిడార్ మాత్రం మొత్తం కూడా క్లియర్గా ఇప్పుడు చూసేద్దాం.
మనం ఎగ్జిట్ కాడి నుంచి బయటికి రాగానే మనకి కారిడార్ అయితే కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఆ స్వామివారి విగ్రహాలు అయితే మనకి దర్శనమిస్తూ ఉంటాయి. నైట్ పూట ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆ వీడియో నెక్స్ట్ అయితే మనం అయితే చూడడం అయితే జరుగుద్ది. ఇక్కడ వచ్చేటప్పటికి విక్రమాదిత్య టెంపుల్, అలాగే తర్వాత వచ్చి harsiddhi Mata temple, రామ్ఘాట్ అయితే ఈ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను. ఫ్రెండ్స్, ఈ కారిడార్ మొత్తం కూడా 2 నుంచి 2.5 కిలోమీటర్ల మొత్తం మేరకు ఉండొచ్చు. సుమారుగా మనకి ఈ మొత్తం కూడా చూడడానికి 2 గంటల నుంచి 3 గంటల టైం అయితే పట్టుద్ది అనమాట. సాయంత్రం 8 గంటలకు మాత్రం ఇక్కడ లేజర్ షో జరుగుద్ది. ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ లేజర్ షో పక్కాగా కంపల్సరీ చూడాల్సిందిగా కోరుచున్నాను అనమాట. మనకి ఈ ఓంకార్ అయితే ఉండదు కదండి, అక్కడైతే ఉంటుంది.
మనం కారిడార్ అయితే చూడడం అయితే జరిగింది కదండి. మనం ఇప్పుడైతే ఎక్కడా లేనటువంటి భారతమాత టెంపుల్ అయితే మనం అయితే ఇప్పుడు చూసేద్దాం.
ఫ్రెండ్స్, మనం చూస్తున్నది భారతమాత టెంపుల్ అనమాట. ఎక్కడా కూడా లేని ఈ టెంపుల్ మన ఒక్క ఉజ్జయిని క్షేత్రంలో ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్ని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నా. ఈ టెంపుల్ ఎక్కడుంది అని అనుకున్నారా? గేట్ నెంబర్ 1 దగ్గర అయితే ఉంటుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. అదేవిధంగా రూమ్స్ కూడా ఈ టెంపుల్ దగ్గరలో తీసుకున్నట్లయితే మీకు సింపుల్గా అయితే ఉంటుంది. అదేవిధంగా భస్మాభిషేకం ఈ టెంపుల్ కాడి నుంచే మనకి 11 కాడి నుంచి అయితే క్యూ లైన్ అయితే స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు గమనించండి.
మనం భారతమాత టెంపుల్ అయితే చూడడం అయితే జరిగింది కానీ మనం అయితే టిఫిన్ చేద్దామని అయితే వెళ్ళడం అయితే జరిగింది. మొత్తం కూడా ఇక్కడ మన సైడ్ లాగా అయితే ఉండడం అయితే జరగదనమాట. కొన్ని కొన్ని చోట్ల ఇడ్లీ దోశ అయితే దొరుకుద్ది. కాకపోతే నేను పొద్దున్నే మాత్రం అయితే ఇక్కడ మా ట్రెడిషనల్ ఫుడ్ అయితే మనం అయితే తినడం అయితే జరిగింది. మనం అయితే పులిహార అనేది తీసుకోవడం అయితే జరిగింది. దాన్ని పూహా అని అనడం అయితే జరుగుతుందనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. కానీ ఇది హెల్తీ ఫుడ్ అని అయితే చెప్పడం అయితే జరిగింది.
ఇప్పుడు మనం టిఫిన్ చేసి చుట్టుపక్కల క్షేత్రాలన్నీ చూసేద్దాం.
ఇప్పుడు మనం టిఫిన్ అయితే చేసిన తర్వాత సైట్ సీన్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. సైట్ సీన్ అంటే మనకి ఈ టెంపుల్ కాకుండా మొత్తం చుట్టుపక్కల అయితే చాలా ప్రసిద్ధ టెంపుల్ అయితే ఉన్నది. దాంట్లో ముందుగా మనం గట్కాళికా మాతాదేవి టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
మనకి భారతమాత టెంపుల్ దగ్గరే ఆటోలు అయితే ఉంటాయి అన్నమాట. మనకి ఈ టెంపుల్స్ మొత్తం కూడా చూపించడానికి 500 అయితే ఛార్జ్ అయితే చేస్తారు. అది ఐదుగురున్నా కానీ లేదా ఒకరున్నా కానీ నేనైతే షేరింగ్లో అయితే వెళ్ళడం అయితే జరిగింది. నేనైతే 200 అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు గట్కాళికా మాత అమ్మవారిని దర్శనం అయితే చేసుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ టెంపుల్ కూడా. అదేవిధంగా ఇది అష్టాదశ శక్తి పీఠాల్లో ఈ టెంపుల్ కూడా ఒకటండి. ప్రతి ఒక్కరు కూడా గమనించి ఆ అమ్మవారి దీవెనలు అయితే పొందాల్సిందిగా కోరుచున్నా.
మనం గట్కాళికా మాతాదేవి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత మనకిక్కడ శ్రీరాముడిచే ప్రతిష్ఠించిన విఘ్నేశ్వర స్వామివారి దేవాలయం కూడా ఉంది. కంపల్సరీ ఆ టెంపుల్ కూడా చూసేద్దాం.
మనం రెండో టెంపుల్ అయిన శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవాలయం దగ్గరికి అయితే ఉన్నామండి. ఈ విగ్రహం మాత్రం అయితే శ్రీరాముడిచే ప్రతిష్ఠించబడిందని అయితే ఇక్కడైతే క్లియర్గా అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వచ్చి అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత మనల్ని అయితే ఇక్కడ విఘ్నేశ్వర స్వామివారి టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. ఈ టెంపుల్ వచ్చేటప్పటికి మనకి సీతారాముల వారు అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే జరిగిందని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ టెంపుల్ కూడా అయితే మనం దర్శనం అయితే పూర్తి చేసుకోవడం అయితే జరిగింది.
ఇక్కడ ప్రతి టెంపుల్కి కూడా ఫోన్ ఎలా ఉందండి, ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా తీసుకెళ్ళొచ్చు.
మన నెక్స్ట్ టెంపుల్ వచ్చేటప్పటికి కాలభైరవ టెంపుల్ అనమాట. ఇది చాలా ప్రసిద్ధి టెంపుల్ అనమాట. కంపల్సరీ వచ్చినప్పుడు ఇక్కడ కూడా కంపల్సరీ దర్శనం అయితే చేసుకోవాలి. ఇక్కడ నైవేద్యం కింద మనకి మందు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అది కూడా చూసేద్దాం.
మనం వినాయక స్వామి వారి దర్శనం చేసుకున్న తర్వాత మనం అయితే కాలభైరవ టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
ఇప్పుడైతే కాలభైరవ టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది. ఇలా షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేటప్పటికి కాలభైరవ స్వామి ఉన్నట్టుగా ఇక్కడైతే ముందైతే స్వామివారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట.
ఓకే.
ఈ ఒక్క టెంపుల్లో మాత్రం ఇలా అయితే జరుగుతుంది అనమాట. కాలభైరవ టెంపుల్ అయితే చాలా లైన్ అయితే ఉన్నదండి. మనకైతే సుమారుగా గంటన్నర నుంచి 2 గంటలు అయితే పట్టుద్దని చెప్పడం అయితే జరిగింది. మనం అయితే ప్రజెంట్ అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం. మన క్యూ లైన్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉన్నది.
ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే మనకి ఇక్కడైతే క్యూ లైన్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉండడం వల్ల మనకైతే ఒక 2-3 గంటలు అయితే టైం అయితే పట్టుద్ది. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా. మేము వెళ్ళినప్పుడు మాత్రం మద్యాన్ని అయితే నిషేధించడం అయితే జరిగింది. ఈ కాలభైరవ స్వామివారి టెంపుల్ అయితే మద్యం అయితే ఇవ్వలేదన్నమాట ప్రసాదం కింద. అదైతే ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు.
ఇప్పుడు మనం కాలభైరవ స్వామివారి టెంపుల్ అయితే దర్శనం అయితే పూర్తి అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి మనం అయితే మంగళనాథ్ టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. చాలా ప్రసిద్ధమైన టెంపుల్, దాని విశిష్టత తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మంగళనాథ్ టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. కాకపోతే ఇక్కడ 2 టెంపుల్ అయితే ఉన్నాయన్నమాట. ఒకటి పెద్ద టెంపుల్, రెండోది చిన్న టెంపుల్ అనమాట. ఇప్పుడు మనం చిన్న టెంపుల్ అయితే చూడడం అయితే జరుగుతుంది. ఆటో అతను అయితే మమ్మల్ని అయితే మోసం చేయడం అయితే జరిగింది. పెద్ద టెంపుల్ తీసుకెళ్లకుండా ఇక్కడ చిన్న టెంపుల్కి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ నవగ్రహాల పూజలు అయితే ఎలా అయితే చేస్తారో ఇక్కడ కూడా అలాగే అయితే చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు.
మనం మంగళనాథ్ టెంపుల్ నుంచి అయితే శ్రీకృష్ణుడు బలరాములు అభ్యసించిన టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు మనం చూస్తున్న ఆశ్రమం సందీపిని ఆశ్రమం అనమాట. ఈ ఆశ్రమంలో శ్రీకృష్ణ భగవానుడు మరియు బలరాములు అయితే విద్యాభ్యాసాలు అయితే నేర్చుకోవడం అయితే జరిగింది. ఈ ప్రాంతంలో ఆ స్వామివారు నడవడం అయితే జరిగింది. ఆ నడిచిన ప్రదేశంలో మనమైతే ఉన్నాం అనమాట. ప్రతి ఒక్కరు కూడా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ సాయంత్రం పూజలు మాత్రం చాలా అద్భుతంగా నిర్వహించడం అయితే జరుగుతుంది. ఒకవేళ అవకాశం ఉంటే సాయంత్రం 6 గంటలకే వెళ్ళేలాగా ట్రై చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఇప్పుడు మనం దర్శనాలన్నీ చేసుకున్న తర్వాత సైట్ సీన్‌కి అయితే వెళ్ళడం అయితే జరిగింది కదండీ. ఇది ఎంత బడ్జెట్‌లో ఆటో అయితే మాట్లాడుకోవడం అయితే జరిగిందన్నది క్లియర్‌గా అయితే చెప్పడం అయితే జరుగుద్ది. సింగిల్ పర్సన్ అయితే 500 అయితే తీసుకోవడం అయితే జరుగుతది. ఇటు మొత్తం ఓవరాల్‌గా దాదాపు ఒక 3 గంటలు అయితే జర్నీ అయితే పట్టింది మొత్తం టెంపుల్ అన్ని తిరగడానికి. అదేవిధంగా మనకి షేరింగ్ అయితే ఒక ఐదుగురు ఉన్నట్లయితే 500 అయితే తీసుకోవడం అయితే మనిషికి 100 రూపాయలు అయితే జరుగుద్ది. కానీ నేనైతే షేరింగ్‌లో అయితే వెళ్ళడం అయితే జరిగింది. నాతో పాటు ఇంకో నలుగురు అయితే వెళ్ళారు. కాకపోతే నేనైతే 200 పే చేయాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే నేను సింగిల్ పర్సన్ అయ్యేటప్పటికి అతను డిమాండ్ అయితే చేయడం అయితే జరిగింది. అందువల్ల అయితే మనం అయితే 200 అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి మనమైతే మళ్ళీ టెంపుల్‌కి అయితే వచ్చేయడం అయితే జరిగింది. ఈ టెంపుల్‌లో నియర్ బై అంటే వాకబుల్ డిస్టెన్స్‌లో ఉన్న టెంపుల్స్ అన్ని చూసేద్దాం. ఇప్పుడు మనం విక్రమాదిత్య టెంపుల్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. అదేనండి మన బేతాళ విక్రమార్క కథలు అయితే వింటూనే ఉండేవాళ్ళం కదండి. చిన్నప్పుడు కథల్లో మన పుస్తకాలు అయితే పాఠ్య పుస్తకాలు అయితే చూసుకున్నాం కదా. ఆ విక్రమాదిత్య టెంపుల్ అయితే మనం అయితే ఇప్పుడైతే చూస్తున్నాం అనమాట. మనం ఈ టెంపుల్ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. సాయంత్రం పూట లైటింగ్ అయితే ఇంకా అద్భుతంగా అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నది విక్రమాదిత్య టెంపుల్ అనమాట. ఈ విక్రమాదిత్య టెంపుల్కి రోడ్డు నుంచి కొంచెం బిజీ అయితే ఉంటుందన్నమాట. లోపలికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చేటప్పటికి మనకి శివాలయం కూడా ఉందండి. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ పాలు కానీ అలాంటివి తీసుకెళ్ళినట్లయితే సొంతంగా మనం అయితే అభిషేకం అయితే చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మొత్తం కూడా చుట్టూ కవులు అయితే ఉండడం అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విజిట్ అవ్వాల్సిందిగా కోరుచున్నాను.
మనం విక్రమాదిత్య టెంపుల్ అయితే చూడడం అయితే జరిగిందండి. ఇక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్‌లో మనకి harsiddhi Mata temple అయితే ఉన్నది. ఈ harsiddhi Mata temple చాలా ఎక్సలెంట్‌గా అయితే ఉంటుంది. కానీ సాయంత్రం 6 గంటల నుంచి ఇక్కడ హారతి అయితే ఇవ్వడం అయితే జరుగుద్ది. ఒక అద్భుతమైన చెప్పొచ్చు అనమాట. వైబ్స్ అయితే వస్తాయన్నమాట. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది.
ఇప్పుడు మనం harsiddhi Mata temple దగ్గర అయితే ఉన్నామండి. ఈ harsiddhi Mata temple వచ్చేటప్పటికి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి కింద అయితే చెప్పుకోవడం అయితే జరుగుతుంది. చాలా విశిష్టత కలిగిన ఈ దేవాలయాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాల్సిందిగా కోరుచా. అలాగే సాయంత్రం ఇక్కడ దీపోత్సవం అయితే ఎంతో అద్భుతంగా అయితే జరుగుతుంది. దీపకాంతులతో ఆ టెంపుల్ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. అలాగే ఈ టెంపుల్ వచ్చేటప్పటికి శివాలయం, విఘ్నేశ్వర స్వామి వారి టెంపుల్, అలాగే ఒక టెంపుల్ మాత్రం చాలా విశిష్టతగా అయితే కింద అయితే ఉండడం అయితే జరిగింది. కానీ చిన్న రంధ్రం నుంచి అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ టెంపుల్ అయితే కంపల్సరీ చూడాల్సిందిగా నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది.
ఇప్పుడు మీరు harsiddhi Mata temple అయితే చూశారు కదండి, ఎంత అద్భుతంగా ఉన్నదో. మనకి నైట్ పూట కూడా జ్యోతులు చూశారు కదా, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి రామ్ ఘాట్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. రామ్ ఘాట్లో అయితే మనకి హారతి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ హారతిని చూసేద్దాం.
ఇప్పుడు మనం చూస్తున్నది రామ్ ఘాట్ అనమాట. ఇక్కడే మనకే హారతి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ రామ్ ఘాట్లో 3 చోట్ల అయితే హారతి అయితే ఇవ్వడం అయితే జరిగింది. నేనైతే టెంపుల్ దగ్గర అయితే ఉండడం అయితే జరిగిందనమాట. చాలా అద్భుతంగా అయితే ఇక్కడ అయితే హారతి అయితే ఇవ్వడం అయితే జరిగింది.
ఈ రామ్ఘాట్ మాత్రం harsiddhi Mata temple నుంచి అయితే వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాకపోతే కొంచెం మెట్ల మార్గం నుంచి కిందకి దిగినట్లయితే ఈ రామ్ఘాట్ అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఇప్పుడు అదేవిధంగా ప్రతి ఒక్కరి చేతిలో అయితే హారతి అయితే కనిపించింది కదండి. ఇక్కడైతే 100 రూపీస్ అయితే ఛార్జ్ చేసి ఈ హారతి అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అదేవిధంగా మీకు కూడా ఇష్టం ఉన్నట్లయితే తీసుకుని ఆ హారతి అయితే మీరు కూడా ఇవ్వచ్చు అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడైతే రియల్ వాయిస్ అయితే రావడం అయితే జరుగుతుంది. హారతి ఎలా జరిగిందో పూర్తిగా వీక్షించండి. ఎంత అద్భుతంగా రామ్ఘాట్లో హారతి అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీక్షించండి. విద్యుత్ కాంతులతో టెంపుల్ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో ప్రతి ఒక్కరూ వీక్షించండి.
ఇప్పుడు వరకు మనం రామ్ఘాట్ వరకు హారతి అయితే క్లియర్‌గా అయితే చూడడం అయితే జరిగింది కదండీ. మనకు నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి Temple corridor మరియు అక్కడ జరిగే లేజర్ షో, అలాగే మళ్ళీ సాయంత్రం పూట మనం ఎన్ని గంటలకే టెంపుల్‌కైతే వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ టెంపుల్ క్లోజ్ చేసే సమయంలో హారతి ఎలా ఇచ్చారన్నది మొత్తం కూడా నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ మొత్తం టోటల్ బడ్జెట్ మొత్తం కూడా అంటే లాస్ట్ వీడియోలో ఓంకారేశ్వర్ అలాగే ఉజ్జయిని లాస్ట్ వీడియోలో అయితే మనమైతే ఈ టోటల్ బడ్జెట్ నాకు ఎంత అయింది అన్నది కూడా క్లియర్‌గా అయితే ఎక్స్‌ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలు పూర్తిగా చూసినట్లయితే మీకు ఒక ఉజ్జయిని అలాగే ఓంకారేశ్వర మొత్తం కూడా వీడియో క్లియర్‌గా అయితే అర్థమవుతది. అలాగే మనం ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలి, ఏ ట్రైన్స్ పట్టుకుంటే ఖాళీగా ఉంటాయి అన్నది కూడా క్లియర్‌గా అయితే మనం ఎక్స్‌ప్లెయిన్ చేయడం అయితే జరుగుతది. అలాగే మనం అయితే తీర్థయాత్రలు అయితే చేయడం అయితే జరుగుతది. అది కూడా తక్కువ మిడిల్ క్లాస్ బడ్జెట్‌లో అనమాట.
ప్రతి ఒక్కరు.
ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా.